అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం చెప్పుకోబోయేది సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి తాను ఆచరించి రావణాసురుణ్ణి సంహరించి సీతాదేవిని రక్షించిన ఆ పవిత్రమైన వ్రతకథ గురించి. మీరు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా లేదా ఇతరులకు వినిపించిన జన్మ జన్మ పాపాలు క్షణాల్లో నశిస్తాయి. చేపట్టిన ప్రతి కార్యంలోనూ విజయం తథ్యం. శత్రువులపైన విజయం ఖాయం. 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈ కథ పద్మపురాణం, స్కాంద పురాణ మరియు వాల్మీకి రామాయణంలో అత్యంత విశితంగా వివరించబడింది. ఈ పవిత్ర కథ ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఒకానొక శుభదినాన ధర్మస్వరూపుడు, పాండవ శ్రేష్ఠుడైనటువంటి మహారాజు యుధిష్ఠిరుడు, అతనే మన ధర్మరాజు, యదువంశ తిలకుడైనటువంటి యోగీశ్వరుడైన జగన్నాథుడు ఆ శ్రీకృష్ణ భగవాను సమీపించారు. భక్తి శ్రద్ధలతోనూ వినయం విధేయతలతోనూ చేతులు జోడించి తల వంచుకుని ధర్మరాజు ప్రశ్నించారు. మాధవ, గోవింద, మీ పాదపద్మాలకి నా సాష్టాంగ నమస్కారాలు. ఓ యదువంశ తిలక, నాకు ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోవాలని ఆసక్తి కలిగింది. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశి పేరేంటి? ఆ వ్రతం యొక్క మహత్యం ఏంటి? దాని ఆచరణ విధానం ఏంటి? దయచేసి నాకు వివరించండి. కృష్ణుడి యొక్క దివ్య ఉపదేశం మొదలైంది. ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్న అత్యంత పవిత్రమైంది, మంగళకరమైంది. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ ఏకాదశి అని దివ్యమైన నామధేయం. ఆ పేరు వినగానే నీకు అర్థమవుతుంది కదా, విజయాన్ని తెచ్చే ఏకాదశి. ధర్మరాజా, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి యుద్ధాలలో నిశ్చింతగా విజయం, వ్యాపారాల్లో అసాధారణ వృద్ధి, కార్యాల్లో అఖండ విజయం, శత్రుబాధలు సంపూర్ణ నివారణ, సమస్త పాపాలు సంపూర్ణ విముక్తి ఇవన్నీ కలుగును. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే నువ్వు అన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విజయ ఏకాదశి మహిమను దేవర్షి అయినటువంటి నారదుడు స్వయంగా బ్రహ్మదేవుడినే అడిగాడు. ఆనాటి వృత్తాంతాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను. త్రిలోక సంచారైనటువంటి వేదాంత పండితుడైనటువంటి నారద మహర్షి స్వయంగా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని సమీపించి ఇలా అన్నారు.
పితామహ, జగత్పిత, నాకు ఒక అత్యంత పవిత్రమైన వ్రతం గురించి తెలుసుకోవాలనుంది. మాఘమాసంలో వచ్చేటటువంటి బహుళ ఏకాదశి, దాని మహిమ ఏంటి? బ్రహ్మదేవుడు నారదుడిని చూసి అపార ప్రీతితో, నీవు అడిగిన ప్రశ్న లోక కళ్యాణానికి దారితీస్తుంది. ఈ విజయ ఏకాదశి గురించి ఇప్పటి వరకు ఎవరికీ పూర్తిగా తెలియదు. ఇప్పుడు నీ ద్వారా మాత్రమే ఈ రహస్యం సమస్త మానవాళికి చేరుతుంది. విజయ ఏకాదశిని, దాని అసామాన్య శక్తిని తెలియజేసే ఒక అద్భుతమైన కథ ఉంది. దానిలో సాక్షాత్తు పురుషోత్తమ శ్రీరామచంద్రమూర్తి ఈ వ్రతాన్ని ఆచరించి మహావిజయాన్ని సాధించారు. నారద, ఈ కథను భక్తితోనూ శ్రద్ధతోనూ ఏకాగ్రతతోనూ వినుము. ఇప్పుడు మనం రామాయణంలోనికి వెళ్తున్నాం. త్రేతాయుగంలో ధర్మస్వరూపుడైన సత్యస్వరూపుడైనటువంటి పితృవాక్య పరిపాలకుడైన శ్రీరామచంద్రమూర్తి తన అనఘుడైన లక్ష్మణునితో, తన ప్రాణ ప్రియురాలైన సీతాదేవితో కలిసి 14 సంవత్సరాలు వనవాసం చేస్తున్నారు. గోదావరి నదీ తీరంలో పంచవటి అనే అత్యంత రమణీయమైన ప్రదేశంలో పక్షుల కిలకిల రావాలు వినిపిస్తున్నాయి. ఆ చల్లని వాతావరణంలో శ్రీరామచంద్రుల వారు సుఖంగా నివసిస్తున్నారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదుగా. లంకాధిపతి రాక్షసరాజు దుష్టశక్తుల ప్రతినిధి ఆ అసురుడు రావణాసురుడు మారువేషంలో సన్యాసి రూపంలో వచ్చి మాయావశంగా ఆ పవిత్రురాలైనటువంటి సీతాదేవిని బలవంతంగా అపహరించుకుని తీసుకెళ్లాడు. శ్రీరాముడు సీతను వెతుక్కుంటూ విచారంతో ఆందోళనతో అడవిలో తిరుగుతూ ఉండగా మరణించబోతున్నటువంటి వయోవృద్ధుడైన జటాయువు కనిపించాడు. ఆ జటాయువు కష్టంగా మాట్లాడుతూ శ్రీరామునితో ఇలా చెప్పాడు. రామచంద్ర ప్రభో, రావణుడు దక్షిణ దిశలో సీతమ్మను తీసుకువెళ్ళాడు. లంక వైపుగా నేను ఆమెను రక్షించే ప్రయత్నం చేశాను, కానీ విఫలమయ్యాను అని అతని చేతుల్లోనే ప్రాణాలు విడిచాడు. రాముడు దుఃఖించసాగాడు. స్వయంగా తానే అంత్యక్రియలు చేశాడు. ఆ తర్వాత సుగ్రీవునితో స్నేహం, హనుమంతుడు లంకకు వెళ్లి సీతమ్మను కనుగొనడం ఇవన్నీ జరిగాయి. తిరిగి వచ్చి శ్రీరామునికి చెప్పడం, ప్రభో, సీతామాత అశోకవనంలో ఖైదులా ఉన్నారు. రావణాసురుడు మాతను బలవంతం చేస్తున్నారు. కానీ సీతామాత మీ నామస్మరణ చేస్తూ మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. హనుమంతుడి మాటలు విన్న శ్రీరామచంద్రుడు వానర రాజైనటువంటి సుగ్రీవుని హనుమంతుని తీసుకుని లక్షలాది మంది వానర సైన్యంతో అంగదుడు, హనుమంతుడు, నీలుడు, నలుడు వంటి గొప్ప మహా బలశాలులతో కలిసి లంక వైపుగా బయలుదేరారు. అయితే అక్కడ ఒక దృశ్యం ఊహించనిది. కొన్ని లక్షలాది మంది వానర సైన్యం విశాలమైనటువంటి సముద్ర తీరానికి చేరుకుంది. కానీ వారి ఎదుట ఏముంది? అనంత విస్తీర్ణతతో నిండిన అగాధమైన భయంకరమైనటువంటి సముద్రం. దాని అలలు ఆకాశాన్ని అంటుతున్నాయి. తిమింగలాలు, భయంకరంగా జలచరాలు కనిపిస్తున్నాయి. అవతల లంక చేరుకోవడం అసాధ్యమనిపించింది. శ్రీరాముడు ఆ విశాలమైన సముద్రాన్ని చూసి వానర వీరులతో కలిసి ఆలోచనలో పడ్డాడు. తమ్ముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు, లక్ష్మణ, ఈ సముద్రం చూడు, ఎంత విస్తారమైంది, ఎంత లోతుగా ఉంది. భయంకరమైనటువంటి తిమింగలాలు, ప్రమాదకరమైనటువంటి జంతుజాలం, విషపు చేపలు ఇవన్నీ ఈ సముద్రంలో నిండి ఉన్నాయి. మనకు ఓడలు లేవు, వారధి లేదు, పడవలు లేవు. ఈ లక్షలాది మంది వానర సైన్యాన్ని ఎలా సముద్రం దాటించగలం? సీతాదేవి అవతల వైపు ఉంది, కానీ మనం ఇక్కడ నిస్సహాయంగా ఉన్నాం. ఏ సాహసం చేస్తే మనం ఈ సముద్రాన్ని దాటగలం? భక్తులారా, అప్పుడే తెలివైన మరియు బలమైన లక్ష్మణుడు తన అన్న రామునితో ఇలా అన్నాడు, అన్నా, దుఃఖించకు, నీవు దేవాది దేవుడువు, పురుషోత్తముడివి. ఇక్కడ నుండి కేవలం 4 యోజనాల దూరంలో ఒక చిన్న ద్వీపం ఉంది. అక్కడ ద్వాంతిక మహర్షి అనే అత్యంత మహాజ్ఞాని తపస్సులు ఉన్నారు. ఆయన యుగ యుగాల నుండి తపస్సు చేస్తున్నారు. సమస్త వేదాలు, పురాణాలు ఆయనకు అంగంగే. మనం ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయన ఆశీర్వాదం పొందితే తప్పకుండా మనకు ఏదైనా ఉపాయాన్ని చెప్తారు. తన తమ్ముని మాటలు విన్న శ్రీరాముడు కొంతమంది సైన్యంతో ఆ మహర్షి ఆశ్రమం వైపు కదిలారు. ఆ ఆశ్రమం ఎంతో పవిత్రమైంది. తపస్సు తేజస్సుతో ప్రకాశిస్తుంది. దివ్య సువాసనలు అంతటా వ్యాపించింది. పక్షుల వేద మంత్రాలు పలుకుతున్నట్లుగా ఉంది. మృగాలు కూడా శాంతంగా విహరిస్తున్నాయి. ఆ సమయంలో ద్వాంతిక మహర్షి తపస్సులో కూర్చున్నారు. కొన్ని వేల సంవత్సరాలు వారికి అయినా తేజస్సు యువకంలా వెలిగిపోతుంది. కానీ శ్రీరాముడు ఆ మహర్షిని చూసి భగవంతుడైనా సరే భక్తుడిలా చేతులు జోడించి తల వంచుకుని భూమిపైన సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీ మహావిష్ణువుకు దేవతలు నమస్కరించినట్లు రాముడు ఆ మహర్షికి నమస్కరించారు. ద్వాంతిక మహర్షి రాముని యొక్క దివ్య రూపాన్ని చూసి తన యోగ దృష్టితో తెలుసుకున్నారు. ఈయన సామాన్య మానవుడు కాదు, సాక్షాత్తు నారాయణుడు. ఆ మహాపురుషుడు పురుషోత్తముడు ఏ దివ్యమైన కారణం కోసం మానవ రూపాన్ని ధరించాడు? ఆ మహర్షి ప్రేమతో రాముణ్ణి పైకి లేపి అడిగాడు, రామా, నీవు ఈ ఆశ్రమానికి రావటానికి కారణమేమి?
నీకు నేను ఏ విధంగా సహాయం చేయగలను అని. శ్రీరాముడు మహర్షితో వినయంగా అన్నారు, మునివర్య, మీ అనుగ్రహం వల్లనే ఈ సముద్ర తీరాన వానర సైన్యంతో నివసిస్తున్నాం. రావణాసురుడు నా భార్యను అపహరించి లంకలో ఖైదు చేశాడు. తనని రక్షించడం, రావణుణ్ణి సంహరించడం, ధర్మాన్ని పునర్నిర్మించడం ఇవే నా లక్ష్యాలు. కానీ ఈ విశాలమైన సముద్రం అడ్డుగా ఉంది. దీన్ని దాటే మార్గం నాకు తెలియడం లేదు. మీ జ్ఞానంతో, మీ అనుగ్రహంతో దీని పరిష్కారం చెప్పండి. ఇప్పుడు వినండి ఆ దివ్యమైన ఉపదేశాన్ని. ద్వాంతిక మహర్షి రాముని వైపు ప్రేమతో చూస్తూ వణుకుతున్న స్వరంతో ఇలా అన్నారు, రామ పురుషోత్తమ, నీ సమస్య విన్నాను, నీకు పరిష్కారం చెబుతాను. వ్రతాలన్నింటిలోనూ అత్యంత శక్తివంతమైన, అత్యంత పవిత్రమైన, అత్యంత ఫలదాయకమైనటువంటి ఒక మహావ్రతం ఉంది. దాని పేరే విజయ ఏకాదశి వ్రతం. రామా, నీవు ఈ వ్రతాన్ని వానర సైన్యంతో కలిసి ఆచరిస్తే నీకు విజయం తథ్యం. సముద్రాన్ని దాటగలవు, లంకను జయిస్తావు, రావణుణ్ణి జయిస్తావు, సీతను రక్షిస్తావు, అమరమైన కీర్తిని పొందుతావు. మాఘమాస బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి విజయ ఏకాదశి. ఈ వ్రతం సకల దేవతలతోనూ, సకల మహర్షులతోనూ, సకల రాజులతోనూ ఆరాధించబడింది. ఆ మహర్షి ఈ విధంగా చెప్పారు, రామా, రేపే ఆ పవిత్రమైన దినం. నీవు ప్రాతకాలాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి దీన్ని చేయాలి. పవిత్రమైన వస్త్రాలను ధరించాలి. శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. వ్రత సంకల్పాన్ని చేయాలి. పూర్ణ ఉపవాసం ఉండాలి. తులసీ దళాలతో ఆ మహావిష్ణువును పూజించాలి. వానర సైన్యం అంతా కలిసి ఆ వ్రతాన్ని ఆచరించాలి. ఏకాగ్రత చిత్తంతో, భక్తితోనూ శ్రద్ధతోనూ ఉండాలి. శ్రీరామ, ఈ విధంగా వ్రతం చేస్తే నిశ్చింతగా విజయం నీదే. చూడండి ఆ తర్వాత ఏం జరిగిందో. శ్రీరామచంద్రుడు ఆ మహర్షికి నమస్కరించి తిరిగి సైన్యం వద్దకు వచ్చారు. మరుసటి రోజు ప్రాతకాలం రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, నీలుడు, నలుడు, జాంబవంతుడు, కొన్ని లక్షలాది మంది వానర సైన్యం అందరూ కలిసి ఆ విజయ ఏకాదశి వ్రతాన్ని యథావిధిగా ఆచరించారు. సముద్ర తీరంలో భగవంతుడి పూజ, తులసీ దళాల అర్చన, విష్ణు స్తోత్ర పారాయణం, పూర్ణ ఉపవాసం, ఏకాగ్ర ధ్యానం. భక్తులారా, వ్రతం పూర్తయిన వెంటనే అద్భుతం జరిగింది. వానరులకు అసాధారణమైన శక్తి సంపన్నమైన నలుడికి వారధి నిర్మాణం చేసే గొప్ప అవకాశం వచ్చింది.
రాముడికి అచంచలమైన విశ్వాసం కలిగింది. సముద్రం సైతం దారినిచ్చింది. వానరులు రాళ్లను సముద్రంపైకి వేశారు. ఆ రాళ్లు సముద్రంపై తేలాయి. అద్భుతమైన వారధి నిర్మాణం జరిగింది. శ్రీరామచంద్రుడు వానర సైన్యంతో సముద్రాన్ని దాటారు. లంకలోనికి ప్రవేశించారు. భయంకరమైన యుద్ధాన్ని చేశారు. రావణుణ్ణి సంహరించారు. సీతాదేవిని రక్షించి ధర్మాన్ని పునర్నిర్మించారు. విన్నారుగా కుమార, ఇది ఆ విజయ ఏకాదశి యొక్క అద్భుతమైనటువంటి వృత్తాంతం అని స్వయంగా బ్రహ్మదేవుడే నారదుడితో చెప్పారు. ఆ బ్రహ్మదేవుడు నారదమునితో చెప్పినటువంటి ఆ కథను శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో ఈ విధంగా వివరించారు. విన్నావుగా ధర్మరాజా, ఇది ఆ వ్రతం యొక్క అపారమైన మహిమ. ఈ వ్రతం అన్ని వ్రతాల్లోనికి ఉత్తమమైంది అని అన్ని వివరాలు కూడా చెప్పారు. భక్తులారా, విజయ దినం యశస్సుకు సంకేతం, అపారమైన శక్తినిస్తుంది. ప్రాతకాలం స్నానం చేసి పసుపు లేక తెలుపు వస్త్రాలను ధరించి ఆ శ్రీ మహావిష్ణువును పూజించి తులసి దళాలతో అర్చించి ధూపం దీపం పెట్టండి. వ్రతకథను పారాయణం చేయండి. ఉపవాస దీక్షను పాటించండి. హారతి మరియు ప్రసాదాన్ని తీసుకోండి. ఈ వ్రతం ఆచరించే వారికి ఆధ్యాత్మిక ప్రగతి, ఆర్థిక సంపద, కుటుంబ శ్రేయస్సు, కార్యసిద్ధి, మనశ్శాంతి, రోగ నివారణ, మోక్ష మార్గం అన్నీ లభించును. ప్రియమైన భక్తులారా,
ఈ వ్రత కథను విన్నారు. ఇది సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఆచరించినటువంటి మహావ్రతం. ఈ కథను విన్నా, చదివినా, చేసిన, వినిపించిన జన్మ జన్మాంతర పాపాలు నశిస్తాయి.
100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. ప్రతి కార్యంలోనూ విజయం, కార్యసిద్ధి లభించును. భగవత్ కృప అపారంగా లభిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామచంద్రుని యొక్క దివ్య అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.